Senior Journalist Zakir గారు చెప్పిన విశ్లేషణ విన్నారు కదా. ఓవరాల్గా కాంగ్రెస్ ప్రభుత్వంపై కృత్రిమమైన వ్యతిరేకత సృష్టించడానికి ఉద్యోగాలు కల్పన లేకుండా, పరిశ్రమలు పెట్టకుండా ప్రతిదానికి బట్టగాల్చి మీదేస్తున్నారు తప్ప ఇందులో నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అవినీతికి పాల్పడట్లేదు. సో ఇది భూములు అమ్ముకునే వ్యవస్థ కాదు, కేవలం కన్వర్షను, అది కూడా గతంలో చేసిందే ఇప్పుడు వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారని చెప్తున్నారు. మీరేం చెప్తారు?
పాలక వర్గానికి కొంతమంది సర్టిఫికెట్ ఇస్తే ఇచ్చుకోవచ్చు పాలక వర్గాలకు అనుకూలంగా. అయితే ఇక్కడ పరిశ్రమ భూములు రియల్ ఎస్టేట్ పోతున్నాయి. ఇక ఉపాధి ఎక్కడ? ఇక్కడ పరిశ్రమల భూములు real estate multi zone conversion, మీరు వ్యాపారం చేసుకోండి అని చెప్తున్నారు. ఆడనే పరిశ్రమల నుంచి వచ్చే ఉపాధి ఉత్పత్తి రంగాల నుంచి ఉపాధి పోతుంది. ప్లస్ వాళ్ళకు ఇక్కడ పరిశ్రమలు తీసేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి ఇంకో దగ్గర ఏమైనా స్థలం కేటాయించారా అంటే అది లేదు, అదొకటి. ప్లస్ నీకు పరిశ్రమలే రావాలంటే మనకు ఆల్రెడీ TGIIC కింద దాదాపు రాష్ట్రంలో 1 లక్ష ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది. ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేసి గతంలోనే. ఆ ల్యాండ్ బ్యాంకులను ఏర్పాటు చేసుకోవచ్చు నీకు పరిశ్రమలు కావాలంటే. నువ్వు అది వదిలిపెట్టి నీకు ఇప్పుడు ఫార్మాసిటీ ఉన్నది, ఫ్యూచర్ సిటీ ఫార్మాసిటీ 18,000 ఎకరాలు సేకరించి పెట్టారు. ఆ ఫార్మాసిటీ కొన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అని పెడుతున్నావు. ఇప్పుడు అంత ఇవన్నీ పెడుతున్నారంటే వచ్చినటువంటి పరిశ్రమలన్నీ ఆ ఫార్మాసిటీలో ఉన్నటువంటి భూముల మీదనే పెడుతున్నారు కదా. మీకు కావాల్సింది ఏంది? ఇక్కడ మీరు చేసినటువంటిది ఈడ పరిశ్రమ కాలుష్య ఈడ మూతపడ్డ పరిశ్రమలు ఉన్నాయి, అదేవిధంగా నడుస్తున్న పరిశ్రమలు ఉన్నాయి. సుప్రీంకోర్టు ఇంకో తీర్పు కూడా చెప్పింది, ఆర్టికల్ 14 ప్రకారము అందరికీ సమానమైనటువంటి రేట్లు ఇవ్వాలి, సమానంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది అనేది. అది చెప్పినప్పుడు ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి వాళ్ళకు ప్రభుత్వము అప్పుడు ఇచ్చినటువంటి భూమి ఇప్పుడు విలువ పెరిగింది. విలువ పెరిగినటువంటి నేపథ్యంలో నువ్వేం తీసుకోవాలి? ప్రభుత్వానికి ఆదాయం రావాలి అనుకుంటే, ప్రభుత్వానికి ఆ ఆదాయం రావాలనుకుంటే నువ్వు TGIIC ద్వారా ఇప్పుడు ఏ రేట్ అవుతుందో ఆ రేటుకు డబుల్ అన్న తీసుకోవాలి. తీసుకొని ఆ పరిశ్రమకు ఇంకో దగ్గర కేటాయించడమో లేదా వాళ్ళని బయటికి పంపించడమో చేయాలి. నువ్వు ఆ రేటు కాకుండా సబ్ రిజిస్టార్ రేట్ లో 30% తీసుకుంటున్నావు అంటే ఇప్పుడు నువ్వే కొన్నావు, ఇప్పుడు నువ్వు భూమి కొనాలంటే ఆడ మినిమం 1,00,000 రూపాయలు పెట్టాలండి గజానికి. అదే వీళ్ళు బయట అదే కదా ట్రేడింగ్ చేసుకున్నారు అనేది, సీక్రెట్ ట్రేడింగ్ చేసుకున్నది అదే. ఇప్పుడు ఎవరికి తెలిసినా తెలిసిపోతుంది అది. నువ్వు 10,000 1,00,000 రూపాయలకు గజం ఉన్నటువంటి దాన్ని నువ్వు 5,000కు 10,000కు గజం ఇస్తా అంటే ఎవరైనా తీసుకొని ఏం చేయాలి? అది పరిశ్రమ పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వు దాన్ని ఏ రకంగానైనా మలుచుకొని నువ్వు రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు. అట్లా చేసినటువంటి పాలసీ కదా, అట్లా పాలసీ కదా. గతంలో గతంలో చట్టం చేసిరేంది? గతంలో అజామాబాద్కి సంబంధించినటువంటి చట్టం చేస్తే, అజామాబాద్ ల్యాండ్లకు సంబంధించి ఇంకో 2 ల్యాండ్లకు చట్టం చేస్తే, ఆ చట్టంలో ఏముందంటే సబ్ రిజిస్ట్రార్ వాల్యూ ప్రకారము 100% ఓనర్ చేతుల్లోనే ఉంటాయి. ఆయన వేరే వాళ్ళ చేతులు పోతే 200%. ఆ కనీసం ఆ రేట్ అయినా తీసుకొని ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా చేసారు. వీళ్ళు అది కూడా చేయట్లేరు కదా, ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటువంటి విషయం చేయట్లేరు కదా. మొత్తం సుప్రీంకోర్టు తీర్పు 2 చెప్పింది. ఒకవేళ కాలుష్య కారకమైనటువంటి పరిశ్రమలు ఉంటే మీరు తరలించండి, కానీ ఈ భూమిని ఏం చేయాలి? ఇక్కడ ఉపాధి, ఇక్కడ ఇండ్లు కట్టండి, పేదలకు ఇండ్లు కట్టండి, లేదా పార్కులు ఏర్పాటు చేయండి, లంగ్ స్పేస్ నీకు హైదరాబాద్ సిటీకి కావాల్సినటువంటి అవి చేయండి, లేదా IT పార్కులకు పొల్యూషన్ లేనటువంటి IT పార్కులకు ఇవ్వండి. IT పార్కులకు కూడా సగం IT పార్కులు ఇవ్వండి, సగము రెసిడెన్షియల్ జోన్ గా పెట్టండి. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? వెనకంగా ఒప్పందాలు చేసుకొని మీరు అన్నట్టు కూడా అంతే, ముఖ్యమంత్రి బంధువులే దీనికి సంబంధించిన ఒక్కొక్క ఇండస్ట్రియలిస్ట్ ని వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ వెనకంగా ఒప్పందాలు చేసుకొని వీళ్ళు పర్మిషన్ కూడా ఇప్పుడు ఏం తెలుసా, ఈ 30% లోనే కన్వర్షన్ ఫీజు లేదు, ఇంకేది లేదు, మొత్తం యాజమాన్య హక్కులు అన్ని వీళ్ళకి ఇచ్చేయడం, ఆ 30% లోనే తీసుకోవడం, మొత్తం కన్వర్షన్ కూడా మేమే చూసుకుంటాం, గవర్నమెంట్ పర్మిషన్లు మేమే చూసుకుంటాం, మేమే డెవలప్ చేస్తాం. ఎవడైతే పారిశ్రామికవేత్త ఉన్నాడో ఆ పారిశ్రామికవేత్తకి ఇంత వాటా ఇచ్చేస్తున్నారు అంతే. వీళ్ళే డెవలప్ ఎందుకంటే ఆయన చుట్టూన్నంతా వీళ్ళు రియల్ ఎస్టేట్ డెవలప్ చేసినటువంటి వాళ్ళే ఉన్నారు కదా. ఇది కదా ప్రశ్నించాల్సింది, ఇది కదా చేయాల్సింది. నీకు పరిశ్రమలకు కావాల్సినటువంటి భూములు ఇప్పటికే TGIIC దగ్గర ల్యాండ్ బ్యాంకు 1,00,000 ఎకరాలు ఉన్నది. ఆ 1,00,000 ఎకరాలలో అనేక పరిశ్రమలు పెట్టొచ్చు. వచ్చిన పరిశ్రమ ఏదో ఒక్కటి చెప్పండి. ఒకటి లగచర్లలో మీరు పరిశ్రమ పెట్టబోతే అది కాలుష్యకారకం, అక్కడ ప్రజలు తిరగబడినటువంటిది, ప్రజలు తిరగబడితే మీరే విత్డ్రా చేసుకొని అది చేసినటువంటి అంశము, కోర్టు దాకా పోయినటువంటిది. అదేవిధంగా ఎస్సీ భూములకు సంబంధించినటువంటి అంశము, మీకు ల్యాండ్ బ్యాంక్ ఉన్నది, పరిశ్రమలు పెట్టడానికి ల్యాండ్ బ్యాంకు లేదనేది అబద్ధము. TGIIC దగ్గర 1,00,000 పై ఎకరాల భూమి ఉన్నది, అది కాదని మీకు ఇక్కడ పరిశ్రమలనే తరలిస్తుంటే, ఉపాధి కల్పిస్తున్నటువంటి పరిశ్రమలనే సిటీ నుంచి బయటికి పంపించి మీరు మోసం చేస్తున్నటువంటిది, మీరు వెనకంగా బ్యాక్ డోర్ ద్వారా ట్రేడ్ చేసుకొని ఒప్పందాలు చేసుకొని లక్షల కోట్లు సంపాదించుకోవడమే చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. అదేవిధంగా విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశాలు కూడా చూశారుగా, సేమ్ మీరు యాదాద్రిని వ్యతిరేకించారు, ఎక్కడైనా బొగ్గు లేని చోట అది పెడతారా అని ఎంత ఘోరంగా విమర్శ చేశారు, అట్లాంటి కాలం చెల్లిపోయినాయి అని విమర్శ చేశారు. అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటిది, మాకు బయటనే 4 రూపాయలకు దొరుకుతున్నటువంటి కరెంటుని మేము 8 రూపాయలు 9 రూపాయలు ఎందుకు పవర్ పాయింట్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకోవాలని ప్రశ్నించినటువంటి వాళ్ళే ఉల్టా ఏం చేస్తున్నారు? ఏ బొగ్గు లేని మక్తల దగ్గర పెట్టాలని చూస్తున్నారు థర్మల్ పవరు. అదేవిధంగా ఎన్టీపీసీ తక్కువ ధరకు ఇస్తా అంటే తీసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇదంతా అదే కదా రీజన్. మరి ఇవన్నీ దోపిడీ అనకపోతే ఏమంటారు? కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్నట్టు ఇది ఒరిజినల్ కాంగ్రెస్ పరిపాలిస్తున్నది, ఒరిజినల్ కాంగ్రెస్ కాదు, ఒరిజినల్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాదు.
విజయ్ గారు, ఇప్పుడు క్యాబినెట్లో నిర్ణయం జరిగింది, అది కార్యరూపం దాల్చలేదు.
పూర్తిగా
నేరం జరిగిన తర్వాత, అంటే క్రైమ్ జరిగిన తర్వాత దాని మీద ఏమైనా విచారణ చేయొచ్చు. కానీ అటు క్యాబినెట్ మీటింగ్ కావడంతోనే ఇటు హరీష్ రావు అటు KTR ఇద్దరు కూడా ఆరోపణలు చేస్తున్నారు. దానిపైన భట్టి గారు, తర్వాత శ్రీధర్ బాబు గారు, జూపల్లి కృష్ణారావు వీళ్ళందరూ కూడా వివరణ ఇచ్చారు అని చెప్పి కూడా మరి జకీర్ గారు చెప్పారు కదా.
ఆ వివరణ మొత్తం అదే కదా. క్యాబినెట్ లో జరిగిన నిర్ణయాలు, ఆ జీవోకి సంబంధించినటువంటి అంశాలు, ఇతర ప్రతిపక్షాలు చెప్పినవన్నీ అవే ఉన్నాయి కదా, కొత్తవి ఏం లేవు కదా. ఇప్పుడు క్యాబినెట్ జరిగిన తర్వాత అది పంచుకోవడానికి అనేది అర్థమైపోయింది కదా. క్యాబినెట్ ఏం చెప్పారు? మేము ఇది అన్ని తరలించాలని డిసైడ్ చేసుకున్నాము, పంచుకున్నట్టే కదా అది. ముందు మరి ఎందుకు వ్యతిరేకించలేదు మీరు? అది బయట క్యాబినెట్ మినిట్స్ బయట పెట్టండి, ఎవరన్నా డీసెంట్ చేసిరా అనేది మంత్రులు. ఈ విద్యుత్
ఇందాక జకీర్ గారు ఇంకో క్వశ్చన్ కూడా అడిగారు మిమ్మల్ని, 5 లక్షల కోట్ల స్కామ్ ఎట్లయితుంది ఇది అని అడిగారు, ఏం చెప్తారు?
5 లక్షల కోట్లు, నీకు లక్ష 2 లక్షల గజం ఉన్నది, 5,000కు 10,000కి అమ్మితే మిగతాది ఎవడైనా ఇప్పుడు ప్రైవేట్లో ఎవడైనా, నువ్వే మేమే ఉన్నాం, మనమే ఉన్నాము, మన భూమి లక్ష గజం వస్తుంటే నీకు 5,000 రూపాయల గజం అమ్ముతావా? అమ్మవు కదా. నీకు ప్రభుత్వం ఏదికి అది ప్రభుత్వానికి పోయేది తక్కువ, 5,000 రూపాయలు ప్రభుత్వానికి కడతారు, మిగతా 95,000 వీళ్ళు తీసుకుంటారు. అట్లా 10,000 ఎకరాలు.
Right, okay, thank you Vijay గారు. మరి డిబేట్లో పాల్గొన్నందుకు విలువైన సమయం కేటాయించి విజయ్ గారు, అలాగే మరి జకీర్ గారు, ఇద్దరు సీనియర్ జర్నలిస్టులు కూడా ధన్యవాదాలు. మొత్తానికి మొన్న 5 లక్షల కోట్ల